మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టింది. అమెరికా పర్యటన నుంచి వచ్చిన తర్వాత వరదతో తీవ్రంగా నష్టపోయిన బాధితుల్ని పరామర్శించకుండా మహిళల్ని కించపరిచిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అభినందించేందుకు ఎలా వెళ్తారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. మహిళలను అవమానించడంలో, పోలీసులను బెదిరించడంలో మనమిద్దరం ఒక్కటే అని చెప్పేందుకు వెళ్లావా అంటూ ధ్వజమెత్తారు.
చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టానుసారంగా విమర్శిస్తున్నటువంటి ఆంధ్ర వాళ్ళు బతకడానికి వచ్చిరని ఆంధ్ర సెటర్లు అవమానించడానికి అలయబలే ఇచ్చినామని చెప్పనమాట. పోలీస్ అధికారులు బెదిరించినందులక మహిళలను అవమానించడంలో నువ్వు నేను ఒకటే తీరును అని చెప్పడానిక ఈరోజు ప్రజలకు సమానం చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత కేటీఆర్ ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, అసెంబ్లీ ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తు చేయడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో మిమ్మల్ని జీరో చేసిన మా రేవంత్ రెడ్డి మీకు అసమర్థుగా కనిపిస్తున్నారని అడుగుతున్నాం.